అందరికీ నమస్కారం. నేను మీ దేవి. నా రాక్షసుడు 74వ భాగం. రచయిత వనజ గారు. మీ మామయ్యని వేదవతి గారి కోసం ఇవ్వలేదు, ఓకే. జానకి కోసం అజిత్ని పాయింట్ చేసి తన ఎమోషన్స్తో ఆడుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది జ్వాల అని అభి అడిగేసరికి సూటిగా చూసింది జ్వాల అభి వైపు. ఆ రోజు నువ్వు ప్రపోజ్ చేశావు, నేను రిజెక్ట్ చేశాను. నాకు కావాల్సింది ఇలాంటి అమ్మాయి కాదని చెప్పి, చూడండి తాతగారు, జితేంద్ర గారిని మీరుగా పంపిస్తే బాగుంటుంది, నేనుగా తీసుకువెళ్తే మీ కూతురు ఏమవుతుందో మీకు మళ్ళీ చెప్పనక్కర్లేదనుకుంటా అని అభి అడిగేసరికి కోపంగా చూశాడు మార్తాండ. ఈ వయసులో కోపం తెచ్చుకుంటే పోయి హాస్పిటల్లో పడతారు, కాబట్టి ప్రశాంతంగా ఉండనని చెప్పి చాలా కూల్గా నార్మల్గా మాట్లాడుతున్నాడు అభి. ఎందుకంటే తను కొంచెం ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోలేకపోయినా కూడా బ్లడ్ వస్తుందని, అది తన వీక్నెస్ కాకూడదని అనుకుంటూ మార్తాండ ఎటు కదలకపోయేసరికి అభిని రూమ్లోకి వెళ్ళి జితేంద్ర వీల్ చైర్ తీసుకొచ్చాడు. ఎవరు బాబు నువ్వు, మా బావని ఎక్కడికి తీసుకుని వెళ్తున్నావు అని వేదవతి అడగటంతో ఆవిడకి చేతులు జోడిస్తూ, మీ నాన్న మిమ్మల్ని మోసం చేశారు పిన్ని, ఈయన పెళ్ళయ్యి ఈయనకి ఒక కొడుకు కూడా ఉన్నారు, ఇన్నేళ్ళు ఈయన లేక అనాథలుగా మిగిలిపోయారు వాళ్ళు, వాళ్ళ దగ్గరికే ఈయనని తీసుకువెళ్తున్నాను అని చెప్పి మార్తాండ వైపే వేలు చూపిస్తూ, మీరు ఎలాంటి వారో మా డాడీ నాకు చెప్పారు. దీని తర్వాత ఏ దిక్కుమాలిన ప్లాన్ వేసి మళ్ళీ నా కుటుంబం జోలికి వస్తే వద్దులే, ముసలుడితో ఇంతకంటే భారీ డైలాగ్స్ వద్దని చెప్పి జితేంద్రని తీసుకొని వెళ్ళిపోయాడు అభి. నాన్న ఎవరా అబ్బాయి, ఏం చెప్పాడంటూ బావా బావా అని పిలుస్తూ ప్యారలైజ్ అయిపోయింది వేదవతి. ఆమెను వెంటనే హాస్పిటల్ తీసుకుని వెళ్ళాడు జ్వాల మార్తాండ. అగ్నికి ఆజ్యం పోసినట్టుగా ఇంకా కోపం పెంచుకున్నారు అభి జానకిల మీద ఆ మనవరాళ్ళు తాత ఇద్దరు కూడా. జానకి రూమ్లోనే ఉన్నది. కాసేపు వాకింగ్ చేద్దామని చెప్పి గార్డెన్లో ఉంది. జాహ్నవి కూడా జానకిని చూసి అక్కడికి వచ్చి మాట్లాడటానికి ట్రై చేస్తూ ఉంది. వదిన ఏమైనా జ్యూస్ తీసుకొచ్చేదా అని మను అడగటంతో పెద్ద పొట్ట వేసుకుని వాకింగ్ చేస్తున్న జానకి, వద్దు మను, ఇందాకేగా మజ్జిగ తాగాను, అయ్యి ఆ కాబోయే ఆ పెళ్లి కూతురు జ్యూస్ నువ్వు తాగు, ముఖంలో ఇంకొంచెం గ్లో వస్తుంది నీకు అని చెప్పింది. పోనీలే ఏవైనా ఫ్రూట్ అన్నా తీసుకొస్తాను అని ఉయ్యాల్లో కూర్చొని ఉన్న జానకి మీ అబ్జర్వ్ చేస్తూ ఉంది. ప్లేట్లో డ్రై ఫ్రూట్స్ తీసుకొని అక్కడికి వచ్చింది జాహ్నవి. ఇవి తీసుకో జాహ్నవి అని అంటూ జాహ్నవి చెప్పడంతో మను జానకిలిద్దరూ కూడా ఒకరి ముఖాలొకరు చూసుకుంటూ ఉన్నారు. నువ్వు అంత కంగారు పడకు జానకి, నేను దీంట్లో ఏమీ కలపలేదులే, నేను అమ్మనయ్యాను కదా, బిడ్డ కడుపులో ఉన్నప్పుడు ఆ విలువేంటో నాకు ఇప్పుడిప్పుడే బాగా తెలుస్తోంది. చాలా సేపటి నుండి వాకింగ్ చేస్తున్నావు కదా, కూర్చొని కాస్త ఇవి తిను అని అంటూ జాహ్నవి జానకి చేతిలో ప్లేట్ పెట్టడంతో మను జానకి ఇద్దరు షాక్ అయ్యారు. మను, నీ విషయంలో లేదా జానకి విషయంలో ఏదైనా మిస్టేక్స్ చేస్తుంటే సారీ, నేను కూడా మీతో క్లోజ్గా ఉండొచ్చా అని జాహ్నవి అడగటంతో విత్ పశ్చాత్తాపం, అరే are you always welcome Jahnavi, నాకేం నీ మీద కోపంగా లేదు, నేను ఎప్పుడు నిన్ను నా చెల్లిలాగానే చూశాను, మనం అందరం ఒక ఫ్యామిలీ అని జానకి నవ్వుతూ చెప్పేసరికి ముందు అయిష్టంగా తర్వాత ఒక మాదిరిగా జాహ్నవితో కలిసిపోయింది మను కూడా. కాసేపటికి అభి కార్ మ్యాన్షన్ ముందు ఆగడంతో జానకి అటువైపు వెళ్ళింది. కానీ కార్ దిగిన అభి ఇంకో వైపు నుండి ఒకరిని దింపుతూ ఉంటే ఎవరా అని చూస్తూ కొంచెం దూరంలోనే ఆగిపోయింది జానకి. కార్ దించి జితేంద్రని తీసుకొని ఇంట్లోకి వెళ్ళాడు అభి. కొంతమంది హాల్లో ఉంటే ధనుంజయ్ డిస్టర్బ్ అయిన ఈశ్వరి రూమ్లో ఉన్నారు. ఆఫీస్ వర్క్ చేసుకుంటూ హాల్లోనే ఉన్న అజిత్ అభితో వచ్చిన పర్సన్ని చూసి షాక్ అయ్యాడు అభి అని అజిత్ అంటే వెళ్ళి ఆంటీని తీసుకురా అజిత్ అని చెప్పాడు అభి. అలాగే కౌసల్య కూడా ధనుంజయ్ గారిని తీసుకొని రమ్మని చెప్పాడు అభి. ఆఫ్టర్ 10 మినిట్స్ 10 అడుగుల దూరంలో ఉన్న భర్త జితేంద్రని చూసుకుంటూ మౌనంగానే ఉన్న ఈశ్వరి అలాగే సైలెంట్గానే అయితే ఆంటీ ఈయనే కదా అజిత్ ఫాదర్, మరి దగ్గరికి రండి అని అభి చెప్పినా కూడా ఈశ్వరి అజిత్ వంక అలాగే చూసి ఆయన అజిత్ నాన్ననే అభి, కానీ ఆయనకి వేరే కుటుంబం ఉంది, ఇన్ని సంవత్సరాలు ఉన్నదాన్ని ఇప్పుడు కూడా ఒంటరిగానే ఉంటాను, ఆయన నాకొద్దు అభి బాబు, దయచేసి ఆయన్ని ఎక్కడి నుంచి తెచ్చారో అక్కడే వదిలిపెట్టండి అని ఈశ్వరి కొడుకు ముఖం చూసి చేతులు రెండు జోడించింది. ఈశ్వరి అభిని చూస్తూ ఆంటీ మీరెందుకు వద్దంటున్నారు, ఈయన మీ హక్కు, ఇంకెవరికి అంత ఈజీగా అలా ఎలా వదిలేస్తారు అని అడిగాడు అభి. వద్దు అభి బాబు, నిజంగా ఆయన లేకుండా కూడా నేను సంతోషంగానే ఉండగలను, ఇంతకు మించి ఈ విషయం కోసం ఇంకా వదిలేయని చెప్పింది ఈశ్వరి. జరిగేది అర్థం కాకుండా ఉన్నా కూడా చదువు టైంలో తన ఈడైన జితేంద్రని 5 నిమిషాలకే గుర్తుపట్టి ఆయన దగ్గరికి వెళ్ళారు ధనుంజయ్ గారు. జితేంద్ర ఏంట్రా నువ్వు ఇలా అయిపోయావని ఆశ్చర్యంగా అడుగుతూ అభి ఎందుకు ఇతన్ని ఇక్కడికి తీసుకొని వచ్చావు ఇప్పుడు? అసలు ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయిన వీడిని మార్తాండ మామయ్య కూడా కనుక్కోలేకపోయారు. ఇప్పుడు నీకు ఇతను ఎక్కడ దొరికాడు? దొరికితే ఇక్కడికి ఎందుకు అసలు నువ్వు తీసుకొని వచ్చావు అని అభిని అడిగారు ధనుంజయ్. ఈయన్ని ఆ మార్తాండ తాతగారి ఇంటి నుండే తీసుకువచ్చాను డాడీ అని అన్నాడు అభి. మీరు అనుకున్న జితేంద్ర గారు వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్న ఆ అమ్మాయినే ఈ ఈశ్వరి ఆంటీ, వీళ్ళ కొడుకే అజిత్. నమ్మలేనట్టుగా ధనుంజయ్ గారు చూస్తే నిజమే అన్నట్టు కళ్ళు ఆర్పాడు అభి. జానకి జీవితం అవన్నీ చెప్పకుండా ఆయన తెలుసుకోవాల్సినంత మాత్రమే చెప్పి మీరన్నా చెప్పండి డాడీ ఆంటీకి అని అడిగాడు అభి. చూడమ్మా, వీడు ఇంట్లో చెప్పని విషయం నీ గురించి ముందుగా నాకే చెప్పాడు. నేనైతే ముందు వద్దని చెప్పినా కూడా వినకుండా నీ కోసమే ఇంట్లో నుంచి వీడు వచ్చేశాడు. నువ్వు కూడా నాకు చెల్లెల్లాంటి దానివే కాబట్టి చెప్తున్నాను, అంగీకరించాను అని చెప్పడంతో అజిత్ వంక చూసింది ఈశ్వరి. అది గమనించిన అభి అజిత్ దగ్గరికి వెళ్ళి నేను అన్నీ క్లియర్ చేసే ఇక్కడికి తీసుకొచ్చాను అజిత్, ఆంటీని యాక్సెప్ట్ చేయమని చెప్పు అని అనడంతో వద్దు అభి, వాళ్ళు నిజంగానే రాక్షసుల టైప్, ఇప్పుడు ఇది పట్టుకొని ఇంకా ఎంత దూరం వెళ్తారో ఏంటో.
అని అజిత్ అడిగేసరికి ఏం ప్రాబ్లం లేదని చెప్పాడు. అంతా అబ్జర్వ్ చేస్తున్న జానకి కూడా ఈశ్వరి దగ్గరికి వచ్చి, ఆంటీ ఇప్పటి వరకు చాలా ఫేస్ చేశారు కదా, యాక్సెప్ట్ చేయండి అని చెప్పింది. అందరూ కూడా అదే చెప్పడంతో, కానీ ఆయనకి వేరే పెళ్ళైనట్టుంది కదా బాబు అని చెప్పింది ఈశ్వరి ఆంటీ. లేదాంటీ, ఆయన మీ దగ్గర నుండి విడిపోయిన రోజే ఆయనకి యాక్సిడెంట్ అయ్యి ఇదిగో ఇలా కుర్చీకే అంకితమైపోయారు. మేనల్లుడి మీద ఉన్న అభిమానంతో మార్తాండ ట్రీట్మెంట్ ఇప్పిస్తూ ఉన్నాడు. ఇన్ని రోజులు కేవలం ప్రేమించిందని ఆ వేదవతి అంకుల్ని చూసుకుంటూ ఉంది, అంతే తప్ప పెళ్లి చేసుకోలేదు. మరదలు అన్న రిలేషన్ తప్ప ఇంకేం లేదని అభి చెప్పడంతో ఇక ఉండలేక వెళ్ళి జితేంద్ర గారిని పట్టుకుని ఏడ్చేసింది ఈశ్వరి. వాళ్ళని చూసిన అందరి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏమైందండి మీకు, ఎందుకు ఇలా అయిపోయారు, నేను గుర్తున్నానా అంటూ జితేంద్ర చెంపలు తడుముతూ చూసుకుంటూ, ఏమండి మనకు కొడుకు పుట్టాడు కదా, కాదు కవలలండి, కానీ పురిట్లోనే ఒకడు చనిపోయాడు, చిన్నోడు వీడు అని అంటూ అజిత్ని జితేంద్ర దగ్గర తీసుకొచ్చింది ఈశ్వరి. ఆయనకి ఏం అర్థం కాదని తెలిసినా కూడా, ఆంటీ చెప్పాను కదా అంకుల్కి యాక్సిడెంట్ జరిగి నర్వస్ సిస్టమ్ ఫెయిల్ అయిందని, ట్రీట్మెంట్ చేయిస్తే సెట్ అవుతారు, అజిత్ చూసుకో, మంచి ట్రీట్మెంట్ ఇప్పిద్దామని చెప్పి అభి లోపలికి వెళ్ళిపోతే ఈశ్వరి జితేంద్రను తీసుకొని ఒక రూమ్కి వెళ్తే అజిత్ తనకిచ్చిన రూమ్కే వెళ్ళిపోయాడు. జాహ్నవి కంగారుగా అజిత్ వెనకాలే వెళ్ళిపోయింది. అతనిలోని ఉద్వేగం ఎంత ఉందో తెలియదు కానీ చేతిని గట్టిగా గోడకేసి పంచిచ్చాడు అజిత్. ఓయ్ ఏంటిది పిచ్చా నీకు అని అంటూ అతని చేతి నుండి రక్తం కారిపోతూ ఉంటే అతని దగ్గరికి వెళ్ళి ఓయ్ అని అంటూ అతని చేతిని పట్టుకుంది జాహ్నవి. ఏయ్ ఆగు, ముట్టుకున్నావంటే చంపేస్తా అని గట్టిగా అరిచాడు అజిత్. ఆ అరుపుకి కడుపులో నుండి ఆమెకు దడ పుడుతుంటే కడుపు మీద చెయ్యేసుకొని అలాగే నించుంది జాహ్నవి. ఆమె చూసి కొంచెం సైలెంట్ అవుతూ వెళ్ళి గట్టిగా హగ్ చేసుకుని, నీకు తెలుసు కదే జ్వాల గురించి, అభి తనని రెచ్చగొట్టడంనే కాకుండా ఆయన తీసుకొచ్చి తప్పు కూడా చేశాడు. ఇప్పుడు అది ఆ జానకి జీవితాన్ని ఏం చేస్తుందో అని అభి ఆందోళనగా అడుగుతుంటే జాహ్నవి అతని తల నిమురుతూ, నాకు ఆ అమ్మాయి తెలియదు కానీ అమ్మ చెప్పినప్పుడు విన్నాను. జానకి అక్కకి ఏం జరుగుతుందో అని భయపడుతూ టెన్షన్ పడటం కంటే నువ్వు అభి బావ ఆ కశ్యప్ని ఎదుర్కొని జానకి అక్కని కాపాడలేరా, ఒక్కసారి ఆలోచించు అజిత్, ఊరికే ఇలా టెన్షన్ పడకని ధైర్యం చెప్పింది జాహ్నవి. ఫస్ట్ టైం ఆమె కొంచెం మంచి మాటలు చెప్పడంతో ఇంప్రెస్ అయ్యి అలాగే గట్టిగా హగ్ చేసుకున్నాడు అజిత్. రూమ్లోకి వెళ్ళిన అభి వెనుక 5 నిమిషాలకి లోపలికి వెళ్ళింది జానకి. రామ్, చాలా హ్యాపీగా ఉంది నాకు తెలుసా, అంకుల్ని తీసుకొచ్చి చాలా మంచి పని చేశావు నువ్వు. ఈశ్వరి ఆంటీ ఎంతగా సఫర్ అయిందో నాకు కూడా బాగా తెలుసు. ఆ వేదవతి కోసం పెళ్లి చేసుకున్న భార్యని ఎలా దూరం చేస్తారు అంకుల్ని, ఆ ముసలాయన ఇలా ఎన్ని రోజులు మాత్రం అని అరుస్తూ ఉంటూ, ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు రామ్ అని అభి వంకే చూసి అడిగింది జానకి. జాను, ఇవన్నీ ఎందుకు అని అంటే ఒక విషయం నీకోసమే అని నేను చెప్తాను. నీ చుట్టూ నీ మేలు కోరుకునే వాళ్ళు అందరూ కూడా ఉండటం చాలా మంచిదని నేను కోరుకుంటున్నాను కాబట్టే అని చెప్తూ అభి జానకి భుజాల మీద బరువు పడకుండా ఆమె చుట్టూ చేతులు వేసి ఏమంటోంది జాను నా ప్రిన్సెస్ అని అడిగాడు అభి. హా, నేను నాన్నని మిస్ అవుతున్నా అమ్మా, నాన్నని ఇంకొంచెం సేపు నాతో ఆడుకోమని చెప్పు అని అంది మీ ప్రిన్సెస్ అని జానకి చెప్పడంతో ఈ మధ్య క్వీన్తో కూడా ఆటలు తక్కువయ్యాయని చెప్పి జానకిని మెల్లిగా బెడ్ మీద పడుకోపెట్టి సున్నితంగా పెదవులు అందుకున్నాడు అభి. కాసేపటికి ఆమె పెదవులు వదిలి తన ప్రిన్స్ అండ్ ప్రిన్సెస్కి కబుర్లు చెప్తూ జానకి గిలిగింతలు పెడుతూ ఉంటే కాసేపు నవ్వి అభి తడుముతూ ఉండడంతో అలాగే నిద్రలోకి జారుకుంది జానకి. అభి మాత్రం నిద్రమాని కబుర్లు చెప్తూ కూర్చున్నాడు తన పిల్లలతో. ఇక్కడ పేషెంట్ వేదవతి గారి ఫ్యామిలీ అని డాక్టర్ బయటకొచ్చి పిలవడంతో ఆలోచనలో ఉన్న మార్తాండ లేవకపోతే మేమే డాక్టర్ అని చెప్పింది జ్వాల. ఆవిడ ఎందుకో షాక్ అయ్యేదో చూసిన దాన్ని డైజెస్ట్ చేసుకోలేకపోయిందమ్మా. ఫిట్స్ కంట్రోల్ చేశాం కానీ మళ్ళీ రాదన్న గ్యారంటీ అయితే ఇవ్వలేము. జాగ్రత్తగా చూసుకోండి ఆవిడని. ఆవిడ అనుకున్నది జరిగేలాగా చూడండి. ఈవినింగ్ ఆవిడని డిశ్చార్జ్ చేస్తాను అని వాళ్ళకి చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు డాక్టర్. తాతయ్య మార్తాండ భుజం మీద చెయ్యేసి పిలిచింది జ్వాల. వినపడింది. ఏంటో చెప్పు. వేదవతి డిశ్చార్జ్ అవ్వనివ్వు ముందు అని అంటూ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆ మార్తాండ. అభి, నీకు నువ్వు నన్ను దూరం చేసుకుని చాలా బాధపడేలాగే చేస్తాను. అలాగే ఇప్పుడు మా అత్తయ్య జోలికి వచ్చి ఇంకా తప్పు చేశావు. దీనంత తేలిగ్గా వదలను. ఖచ్చితంగా నువ్వు దీనికి విత్ ఇంట్రెస్ట్ పే చేయాల్సి ఉంటుందని అనుకుని వేదవతి దగ్గరికి వెళ్ళిన జ్వాల. మరుసటి రోజు పొద్దున్న నిద్రలేచిన జానకికి రామ్ ఎక్కడా కనిపించకపోవడంతో ఏదైనా వర్క్ ఉండి వెళ్ళాడేమో అని అనుకుంటూ ఫ్రెష్ అవుదామని అనుకుంది. కానీ 9వ నెల పడ్డప్పటి నుండి అభిని స్నానం చేయించడం గుర్తొచ్చి ఇద్దరు పిల్లల వల్ల బంప్స్తో తను చేయలేదని జస్ట్ ఫేస్ వాష్ చేసుకుని బయటకు వెళ్ళింది. ఎల్లుండి పెళ్లి కోసం అన్ని పనులు జరుగుతున్నాయి. ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఏ వస్తువుని కదిలించకుండా క్లీనింగ్ చేస్తూ ఉంటే జాగ్రత్తగా కిందకు వెళ్ళింది జానకి. అక్కడ ఉన్న గాయత్రిని చూస్తూ ఆవిడతో మాట్లాడితే ఏదో ఒక పుల్లవిరుపు మాటలు అంటుందని అవసరమా, రామ్ చూసినా ఆవిడని తిడతాడనుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్న జానకిని ఆపేసింది గాయి ఆంటీ. ఇదిగో జానకి, బేసిక్గా తనకున్న సహజ సుగుణంతో చెప్పండి పిన్ని అని అంది జానకి. కాస్త నాకు కాఫీ పెట్టుకుని రావా, తలనొప్పిగా ఉంది ఈ పనంతా చూసి. అవును కరెక్టే, నే చేసేది కాదు చూసి కానీ అని గాయత్రి అడగటంతో కాఫీనే కదా అనుకుని సరే పిన్ని మీరు కూర్చోండి నేను తీసుకొచ్చి ఇస్తాను అని అంటూ వంటింట్లోకి వెళ్ళింది జానకి. కౌసల్య, ఈశ్వరి, ఉమా అందరూ కూడా పెళ్ళికి పక్కింటి వాళ్ళు అంటే తమ రేంజ్కి తగ్గట్టు ఉండేవాళ్ళేలే పిలవడానికని వెళ్ళడంతో కిచెన్ ఖాళీగా ఉంటే వెళ్ళి పాలు మరిగించి కాఫీ చేసి తీసుకొస్తుంది Janaki. Red, blue, green lights ఉన్న వైర్లు తన మీదకి పడితే చిరాగ్గా అనిపించి విసిరేసింది గాయి ఆంటీ. కాళ్ళ కింద ఏదో తగిలినా కాస్త నెగ్లెక్ట్ చేసిన జానకి ఆ ఎల్ఈడి లైట్స్ వైర్లు కాళ్ళకి చుట్టుకొని ఉందని తెలియక ఇంకో అడుగు ముందుకు వేసేసరికి అడుగు పడక ముందుకు పడిపోయింది. అది తెలిసి చేసినా తెలియక చేసినా జానకి పడిపోయి అమ్మా అని అరుస్తుంటే అభికి తెలిస్తే చంపేస్తాడని భయపడి జానకి పిన్ని అని పిలుస్తున్న తన రూమ్లోకి వెళ్ళిపోయింది గాయి ఆంటీ. అమ్మా అని అరుస్తూ పొట్టని రెండు చేతుల్లో పట్టుకొని లేవడానికి ప్రయత్నించి విఫలమయ్యింది జానకి. గాయి ఆంటీ మాత్రం తన రూమ్లో నుండి నక్కి నక్కి చూస్తోంది ఏం జరుగుతుందా అని. ఎవరూ ఇంట్లో లేనట్టున్నారు, వాళ్ళు వచ్చేలోపు ఇది చస్తే దరిద్రం పోతుందనుకుంటూ ఉంది. గార్డెన్లో ఉన్న మను జాహ్నవి పెళ్ళికి అవి ఇవి అన్నీ మాట్లాడుకుని ప్రిపరేషన్ చేసి లోపలికి వచ్చేసరికి జరుగుతుంది చూసి చలనం కోల్పోయి నుంచున్నారు. ఒక్క నిమిషం ఏమీ అర్థం కాలేదు వాళ్ళకి. అప్పటికే జానకి స్పృహ కోల్పోయి ఉంది. వదిన, అక్క అని ఇద్దరూ ఒకేసారి పరిగెత్తి జానకిని పట్టుకొని స్పృహ తెప్పించడానికి చాలా ట్రై చేశారు. ఇంట్లో చూస్తే ఎవరూ కూడా మగవాళ్ళే లేరు. అభి బావ ఎక్కడికి వెళ్ళాడు అని అభికి కాల్ చేశారు జాహ్నవి వాళ్ళు వెంటనే. కానీ అతను రెస్పాండ్ అయ్యే పరిస్థితిలో మాత్రం లేడు. అది వింతగా తోచడంతో నెక్స్ట్ అజిత్కి కాల్ చేసింది జాహ్నవి. నేను అభి ఆఫీస్లో ఉన్నాను, డిస్టర్బ్ చేయకని అజిత్ కాల్ కట్ చేయబోతుంటే బావా కూడా నీ దగ్గరే ఉన్నాడా అని అడిగింది జాహ్నవి. లేదు, అసలు నేను వచ్చినప్పటి నుంచి ఇక్కడికి రానే లేదు, ఏమైనా పని ఉందా అని అజిత్ అడగడంతో జానకి అక్క కింద పడిపోయింది, స్పృహలో లేదు, నుదుటి మీద నుంచి బ్లడ్ కూడా వస్తుందని జాహ్నవి భయం భయంగా చెప్తూ ఉంటే వాట్ అని అరిచి నేను వస్తున్నాను ఇప్పుడే అని చెప్పి ఆఫీస్ నుండి పరిగెత్తాడు అజిత్. అభి ఇంట్లో లేకపోవడం ఏంటి అని అతనికి కాల్ చేస్తుంటే అవుట్ ఆఫ్ నెట్వర్క్ అని వస్తుంది. దాంతో అభి ఆరోగ్యం గురించి ఇంకా ఆలోచించి భయపడి ముందు జానకిని కాపాడాలనుకుంటూ కార్ని హై స్పీడ్లో పోనిచ్చాడు అజిత్. అతని అదృష్టమో లేక దురదృష్టమో ట్రాఫిక్లో ఇరుక్కుపోయాడు త్వరగానే. హైదరాబాద్ గురించి తెలిసిందే కాబట్టి ఇంకో 10 నిమిషాల గురించి అజిత్ రాలేకపోవడంతో నెక్స్ట్ కాల్ కశ్యప్కి చేస్తే అతను వెడ్డింగ్ ప్లానింగ్లో బిజీ అయిపోయి ఫోన్ పెట్టేశాడు. అప్పుడే ముగ్గురు ఆడాళ్ళు బయట నుంచి లోపలికి వస్తూ కనిపించి హాల్లోనే జరుగుతున్న దానికి షాక్ అయి భయపడి జానకి అని పరిగెత్తి ఏమైంది అని అరిచారు ఉమా, ఈశ్వరి. జానకిని చూసి ఏడుస్తుంటే కౌశల్య గారు డెలివరీ అయ్యేలా ఉంది, హాస్పిటల్కి తీసుకుని వెళ్దాం, ఇంట్లో మగవాళ్ళెవరూ లేరా అని ఆవిడ అడిగితే అందరూ బయటికి వెళ్ళినట్టున్నారత్తయ్య అని జాహ్నవి అంటుంది. కథ కొనసాగుతుంది. మరి జానకికి ఇప్పుడు ఏమైనా ప్రమాదం జరగబోతోందా? ఇది గాయత్రి కావాలని చేసిందా లేక తెలియక చేసిందా? మరి అభి ఎందుకు ఫోన్ కాల్ లిఫ్ట్ చేయలేదు? అభి ఎలాంటి ప్రమాదంలో అయినా చిక్కుకున్నాడా? మరి ఏం జరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.